రిటైర్మెంట్ అయినటువంటి ఏదైతే ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈరోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉన్నారు. వారికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. నేరుగా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది మహిళా రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారు. చెప్పండి అమ్మ, అసలు పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకొచ్చారు మిమ్మల్ని?
మా దాదాపు ఇరవై వేల మంది పెన్షనర్స్ రిటైర్ అయ్యి ఇరవై నెలలు గడిచినా కూడా ఇంతవరకు వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షనరీ బెనిఫిట్స్ ఒక్క రూపాయి కూడా చెల్లించడం జరగలేదు. దీనికి సంబంధించి మేము గత ఇరవై నెలల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఇంతకుముందు ఇందిరా పార్క్ దగ్గర చేసాం, ఈరోజు చలో రాజ్భవన్ కార్యక్రమానికి వచ్చాం, తర్వాత అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వచ్చాం. అయినా సోఫార్ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా పెన్షనర్కి ఒక్క బెనిఫిట్ కూడా చెల్లించడం జరగలేదు. ఎందుకు చెల్లించలేదు సార్, మా బకాయిలు మాకు చెల్లించండి అని అడుగుతున్నాం. మా దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. డబ్బులు లేవని ఏం ఆపుతున్నారు మాకు చెప్పండి. డబ్బులు లేవని ఏ కార్యక్రమాలు ఆపుతున్నారు? మేము సీనియర్ సిటిజన్స్, నలభై ఏళ్ళు దాదాపు ఉద్యోగం చేసినాం. నలభై ఏళ్ళ తర్వాత మా డబ్బు మాకు రావాలి కదా. మీరు ఇచ్చేది ఏదో రిటైర్ అయిన తర్వాత ఏదో ఈ ఎంప్లాయీకి ఇవ్వాలి కదా అని ఇచ్చే డబ్బు కాదు. మేము దాచుకున్న డబ్బు అని ఇవ్వాలా? మేము దాచుకున్న డబ్బు ఏమైంది ఇవ్వడానికి? ఇరవై నెలల నుంచి మా డబ్బు కోసం కూడా మేము పోరాటం చేయాల్సి వస్తుందంటే మా పరిస్థితి ఏందన్నట్టు చెప్పండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, ఆర్థిక మంత్రి గారు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సిక్స్టీ ఇయర్స్ పైబడ్డ వాళ్ళం ఊరికూరికే ఈ ఉద్యమాలు రా ఉద్యమానికి రాగానే అరెస్ట్ చేసి స్టేషన్లలో కూర్చోబెట్టి ఇది మా వయసుకి ఇది తగదండి. దయచేసి మా మొర ఆలకించి మాకు ఇచ్చే బెనిఫిట్స్ ఇస్తే మేము చాలా సంతోషిస్తాం.
ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రతిరోజు ప్రజ ప్రజాభవన్లో అందుబాటులో ఉంటారు కదా, నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు రాజ్భవన్ దగ్గరికి వెళ్ళారు? అక్కడ ముట్టడికి ఎందుకు పిలుపునిచ్చారు?
ముట్టడి దాకా ఎందుకండి? నేను ఆర్జీలు అన్ని అప్లికేషన్లు పెట్టినా, దరఖాస్తులు పెట్టినా, మరి అదే కదా ఇంకా అప్లికేషన్ ఇంకా స్పెషల్గా అంటే ఆ ప్రణాళిక కూడా వేస్తున్నాం మేము. ఇప్పుడు అందరం అనుకొని ఒకరోజు ఆర్థిక మంత్రి గారిని, ఆర్థిక మంత్రి గారికి ఈ విషయం తెలియదంటారా? తెలియదంటారా? తెలుసు. కానీ మా ఈవెన్ then మళ్ళా అయినా మేము వెళ్తాము. పైగా కొంతమందికి ఇచ్చి సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి మాత్రం ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా బకాయిలు చెల్లిస్తున్నారు. మేము ఉద్యోగస్తులం కామండి? మీ మీ ప్రణాళికలు మేము ఇంప్లిమెంట్ చేయలేదా? మీ గవర్నమెంట్ను ఉన్నత స్థానానికి మేము తీసుకెళ్ళలేదా? మేము చదువులు చెప్పినాం కదా. మరి మీ మీ యొక్క ఆశయాలను మేము నెరవేర్చినప్పుడు మా సర్వీస్కు తగ్గట్టు తగ్గటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీరు ఎందుకు ఇవ్వట్లేదు?
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా అని చెప్తా ఉంటాడు.
అవునవును,
మరి ప్రభుత్వ టీచర్లు ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు విశ్రాంతి సమయంలో.
అవును, కరెక్ట్ కదండి, అది రైట్ కాదు కదా. నేను అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. మీరు కూడా జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్నారు, నేను కూడా ఒక జిల్లా పరిషత్ స్కూల్ టీచర్ని. ఈ ఈ ప్రభుత్వ టీచర్లు మేము చదువు చెప్పిన వాళ్ళు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినరు, గవర్నర్లు అయినరు, ఐఏఎస్ ఐపీఎస్లు అయినరు. మరి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం తగునా చెప్పండి?
నేను అడుగుతున్నా, దయచేసి మాకు ఇవ్వవలసినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా చెల్లించాలని కోరుతున్నా సార్.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఎందుకు పోలీస్ స్టేషన్కి వచ్చారు? ప్రధాన సమస్య ఏంటి మీది?
నా పేరు సుమిత్ర అండి, retired government high school head మాస్టర్ని. నేను జూన్ రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయ్యాను సంస్థాన్ నారాయణపూర్ యాదాద్రి డిస్టిక్ నుండి. నాకు అంతకుముందుకు నేను ప్రభుత్వం మా స్నేహితులు కానీ బంధువులు కానీ డబ్బులు చి బ్యాంకులలో కానీ లేకపోతే చిట్టీలు వేసుకుంటుంటే నేను ప్రభుత్వం దగ్గర ఉంటే చాలా బాగుంటుందని చెప్పి నేను అన్ని నా అమౌంట్స్ ఎక్కువ మొత్తంలో జీపీఎఫ్లో దాచుకున్నాను, అరవై లక్షల పైనే. అవన్నీ ఈరోజు నాకు వడ్డీతో సహా చెల్లించి ఉంటే నేను ఈరోజు హ్యాపీగా సంతోషంగా రిటైర్మెంట్ లైఫ్ గడిపేదాన్ని. తర్వాత ప్రభుత్వం మాకు ఇవ్వాల్సింది ఓన్లీ గ్రాట్యుటీ ఒక్కటే ప్రభుత్వం మాకు పదహారు లక్షలు ఇస్తుంది. మిగతావన్నీ కూడా మేము సర్వీస్లో నలభై ఒక్క సంవత్సరాలు సర్వీస్ చేశాను. నలభై ఒక్క సంవత్సరాల్లో నేను దాచుకున్నటువంటి ఎర్న్డ్ లీవ్స్, మాకు లీవు ఖర్చు పెట్టుకోకుండా వాడుకోకుండా పొదుపు చేసుకొని రిటైర్మెంట్ అప్పుడు డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో ఎర్న్ లీవ్ కానీ, తర్వాత కమ్యూటేషన్ కానీ, జీఐఎస్ గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా మేము ప్రభుత్వాన్ని బాగా నమ్మి ప్రభుత్వం దగ్గర దాచిపెట్టుకుంటే ఇప్పటి వరకు మాకు ఒక రూపాయి పద్దెనిమిది నెలలు అయిపోయిందండి నేను రిటైర్ అయ్యి, ఒక రూపాయి రాలేదు. నేను ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము. మేము ప్రభుత్వానికి మా వంతుగా ఒక అనేక మంది ఉన్నతమైనటువంటి విద్యార్థుల్ని తీర్చిదిద్దాము. మేము ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా మా స్టూడెంట్స్ పాత పోలీస్ స్టేషన్ పోతే స్టూడెంట్స్ కూడా కలిశారు. అంటే ఉన్నతమైనటువంటి వృత్తిలోకి తీసుకొచ్చినటువంటి వాళ్ళు మేము ఎన్నడూ కూడా నేను ఇప్పటివరకు నా సర్వీస్లో ఒక టెన్త్ ఎగ్జామ్స్ అప్పుడు తప్ప ఎప్పుడు పోలీస్ స్టేషన్లకు వెళ్ళలే. ఇది మూడోసారి పోలీస్ స్టేషన్కి రావడం జరుగుతుంది. టెన్త్ ఎగ్జామ్స్కి మేము క్వశ్చన్ పేపర్స్కి వాటి కోసం వెళ్తాము, కానీ రిటైర్ అయిన తర్వాత పోలీస్ స్టేషన్కి రావడము ఇదొక వింతైనటువంటి అనుభవంగా అసలు రాష్ట్రంలో ఎక్కడా ఉండదేమో ఈ పరిస్థితి. ఇప్పటికైనా మా మమ్మల్ని కనికరించి ప్రభుత్వము మా యొక్క బాధల్ని అర్థం చేసుకొని, ఎందుకంటే మీరు కోట్లాది కోట్ల రూపాయలు అనేక పథకాల్లో వెచ్చిస్తున్నారు, మాకు మొత్తం నెలవారీగా ఇచ్చుకుంటూ వస్తే ఏడు వందల కోట్లు ఇస్తున్నామంటారు కానీ డెబ్భై కోట్ల కన్నా కూడా ఎక్కువ ముట్టట్లేదు. అది అందరినీ కలిపి ఇస్తున్నారు కానీ రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకి మాత్రము మార్చి నుంచి ఏప్రిల్ వరకు, మార్చి నుండి గత రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఎవరికి చెల్లించలేదు. దయచేసి మా గ్రాట్యుటీ కానీ మాకు కావాల్సినటువంటి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనం అవన్నీ మా మేము దాచుకున్న డబ్బే అంటాము, మా డబ్బు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, విన్నవిస్తున్నాం.